నమస్కారం అండి. నేను మీ డాక్టర్ రమా అఖిలేష్, పీడియాట్రిషియన్. చాలామంది తల్లులు నన్ను ఏమని క్వశ్చన్ అడుగుతారంటే, అంటే నార్మల్ అంటే ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా నెలలు నిండి పుట్టిన బిడ్డకి మాకు పాలు సరిపోవట్లేదండి, మేము డబ్బా పాలు పట్టొచ్చా, అంటే బాటిల్ ఫెడ్ చేయొచ్చా అని అడుగుతారు. నేనేం చెప్తున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి తల్లి గమనించాల్సిన విషయం ఏంటంటే, బిడ్డ పుట్టిన తర్వాత తల్లికి పాలు సరిపోకపోవడం అంటూ ఉండదు. ఏదన్నా అంటే అనటామికల్ డిఫెక్ట్, ఈ బ్రెస్ట్ అండ్ నిప్పుల్ అక్కడ ఏదైనా అనటామికల్ డిఫెక్ట్స్ ఉంటే తప్ప, లేదా ఆ తల్లి కొన్ని పెద్ద అనారోగ్య సమస్యలతో ఉన్నప్పుడు మాత్రం తల్లిపాలు ఇవ్వకుండా ఉండడం మంచిది. అదేవిధంగా అంటే కొన్ని డ్రగ్స్ అనమాట, వాళ్ళు కొన్ని పెద్ద పెద్ద డిసీజెస్ ఉండి లైక్ క్యాన్సర్ డ్రగ్స్ అట్లా కొన్ని డ్రగ్స్ ఉన్నప్పుడు మాత్రం తల్లిపాలు మాత్రం మేము అడ్వైస్ చేయమన్నమాట. నార్మల్గా అందరి బిడ్డలకి తల్లిపాలు నిస్సందేహంగా తాగించవచ్చండి. తల్లిపాలే బిడ్డకు ఎంతో శ్రేష్టము అని శ్రేయస్కరం కూడా. తల్లికి పాలు సరిపోవటం లేదు అనేది మాత్రం చాలా పెద్ద అపోహ అన్నమాట. అది చదువుకున్న వాళ్ళలో ఉంది, చదువుకోని వాళ్ళలో కూడా నేను గమనించినాను అనమాట. తల్లిపాలు బిడ్డకి, బిడ్డ అంటే సరిపోయే పాలైతే వస్తాయి. ఫస్ట్ మీ మైండ్లో నుంచి తల్లిపాలు సరిపోవటం లేదు అనే ఫీలింగ్, అంటే ఆ సైకలాజికల్ ఫీలింగ్ తీసేసేయండి. బిడ్డకి పాలు సరిపోతాయి. అయితే మీరు సరైన ఆహారం తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఎక్కువ పోషక విలువలు ఉన్న ఆహారం, మరి ముఖ్యంగా హై ప్రోటీన్ డైట్, అంటే మాంసకృతులు ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తీసుకుంటే పాలు ఎక్కువగా పడతాయి అన్నమాట. అదేవిధంగా మెయిన్గా పాలు అవైలబుల్గా ఉన్నాయి కదండి, పాలు ఎక్కువ నేనైతే ఏం చెప్తానంటే రోజుకి లీటర్ పాలు తాగండి అని బాలింతలకు చెప్తాను. పొద్దున ఒక అర లీటరు, సాయంత్రం ఒక అర లీటరు, లీటర్ పాలు తాగండి. అలాగే గుడ్లు తీసుకోండి, మాంసం తీసుకోండి, చేపలు తీసుకోండి, కూరగాయలు కూడా అన్నీ పెట్టండి. ఇవన్నీ పెట్టినప్పుడు తల్లి దాంతోపాటు అతి ముఖ్యమైన విషయం ఏంటంటే సఫిషియెంట్గా వాటర్ ఇవ్వండి. ఇవన్నీ చేసినప్పుడు తల్లికి ఖచ్చితంగా సఫిషియెంట్గా పాలైతే వస్తాయి. పాలు అంటే బిడ్డ ఏడుస్తున్నాడండి అంటే పాలు సరిపోవట్లేదు అని అంటారనమాట. బిడ్డ ఏడ్చేదానికి ప్రతిసారి కారణం పాలు సరిపోకపోవడమే కాదండి. నిజం చెప్పాలంటే ఎన్నో కారణాలు ఉంటాయి బిడ్డ ఏడుస్తుందంటే. ఒకసారి పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళి తీసుకోండి. పాలు సరిపోకపోతే వాళ్ళు బరువు అనేది పెరగరనమాట. బిడ్డ బాగానే బరువు పెరుగుతుంది కానీ పాలు సరిపోవట్లేదు అని అనుకుంటే మీరు ఒక్కసారి పీడియాట్రిషియన్ దగ్గర తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే మీకు అది నేను అనుకుంటాను అది అపోహ మాత్రమే అని అనుకుంటాను. బుక్స్లో ఏముంటుందో తెలుసా అండి, బాబుకి అంటే చిన్నపిల్లలకి న్యూబోర్న్ బేబీస్కి బోర్ కొట్టినా కూడా ఏడుస్తారు. అంటే వాళ్ళు బోర్ కొట్టి ఏడుస్తున్నారా లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఉండి ఏడుస్తున్నారా, నిజంగా ఆకలేసే ఏడుస్తున్నారా అనేది మీరు డిఫరెన్షియేట్ చేసుకోగలగాలి. మీరు ఏంటంటే పెద్దానికి పాలు సరిపోవట్లేదని ఇమీడియట్గా బాటిల్ ఫెడ్ స్టార్ట్ చేసి బిడ్డ ఆరోగ్యానికి బాటిల్ ఫెడ్ అనేది అది మంచిది కాదు.
అంటే మనకి ఇంకా ఏ దారి లేనప్పుడు మాత్రమే మేము బాటిల్ ఫీడింగ్ అనేది అడ్వైస్ చేస్తాము. తల్లి పాలే శ్రేయస్కరము. తల్లికి సరైన ఆహారం పెట్టండి. తల్లి మానసికంగా కూడా యాక్సెప్ట్ చేయాలి, ఈ బిడ్డకి సఫిషియెంట్గా నాకు మిల్క్ వస్తాయి అనే ఫీలింగ్లో ఆమె ఉండాలి. బిడ్డని దగ్గరగా పెట్టుకోవాలి. బిడ్డను చూస్తూ, బిడ్డతో మాట్లాడుతూ, ఒక గుడ్ టైం బిడ్డతో ఉంటే ఖచ్చితంగా పాలు సఫిషియెంట్గా వస్తాయి. Thank you.